ఏదైతే రాపూరు గూడూరు తిరుపతి జిల్లాలో కలపొద్దని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దీని మీద పెద్ద పెద్ద ఉద్యమం చెలరేగుతుంది. దీని నేపథ్యంలో కలెక్టర్ ఆఫీస్కి కలెక్టర్ కలవడానికి పెద్ద ఎత్తున అక్కడ ప్రజలు వచ్చారు. అడిగి తెలుసుకుంది ఏం జరుగుతుంది, అసలు ఎందుకు రాపూరు గూడూరు తిరుపతి జిల్లాలో కలపొద్దు అనేది మీ డిమాండ్ అనేది దేనికి?
మాకు నెల్లూరు అనేది రాపూర్కి ఎప్పటి నుంచో, రాపూర్ మండలం అంటే నెల్లూరు డిస్ట్రిక్ట్. మేము తిరుపతిలో కలిసే ఉద్దేశం మాకు లేదండి ఎప్పటి నుంచో. మాకు రాపూర్లో రాపూర్లో మా ఆఫీసులు కానివ్వండి, అన్నీ ఏ ఏ ఏ పని కావాలన్నా మేము మేము నెల్లూరుకి వస్తాం. కానీ ఇప్పుడు కొత్తగా రా తిరుపతికి వెళ్ళి ఆ భాష, ఆ ఈ ఆ బిల్డింగ్స్, మళ్ళీ ఆ ఒక అధికారులు వాళ్ళందరూ వేరే వేరే. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఎత్తుక్కొని ఈ సామాన్య జనాలు అందరూ ఇబ్బంది పడతారు. దీన్ని పరిగణనలోకి తీసుకొని రాపూర్ని నెల్లూరులోనే ఉంచడం, రాపూర్ రాపూర్ జనాలకు నెల్లూరు ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనది. ఎప్పటి నుంచో రాపూర్ నెల్లూరులోనే ఉంది కాబట్టి మేము నెల్లూరులోనే ఉండదలుచుకొని వ్యతిరే తిరుపతిని వ్యతిరేకిస్తున్నామండి.
అయితే ఇంకా కొంతమంది ఏదైతే వాళ్ళ అభిప్రాయాలను పంచుకోవడానికి మన నైన్ టీవీతో సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసు. ఇప్పుడు రాపూర్ని ఏదైతే గూడూరిని కలపడానికి ఉద్దేశం కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే తిరుపతి జిల్లాలో కలిపితే ఇంకా వీళ్ళు ఎర్రచందనం కావచ్చు, ఇట్లాంటి ఎక్కువ కార్యక్రమాలు చేపట్టే ఒక చెడు మార్గంలోకి పోతుంది కాబట్టి దాన్ని మార్చాలని చెప్పి ఎక్కడ ఉంచాలని చెప్పి డిమాండ్ వస్తుంది. దీనికి మీరు ఏమంటారు?
సార్, మాకైతే అవన్నీ తెలియదు, కానీ ఎర్రచందనం అటువంటి మాకు సంబంధం లేని విషయాలు మాకు తెలియదు. వాటి గురించి మేము కోరుకునేది ఏంటంటే జనాల అభిప్రాయం నూటికి తొంభై ఎనిమిది మంది మాకు నెల్లూరే కావాలి. కారణాలు ఏంటంటే మేము నెల్లూరుకి ప్రతి విద్యా సంస్థలు అయితేనేమి, వ్యాపార రీత్యా అయితేనేమి, డాక్టర్ల సమస్య ఆరోగ్య రీత్యా అయితేనేమి, ప్రతి ఒక్క మనిషి నెల్లూరుకి అటాచ్ అయిపోయి ఈరోజు ఒక డాక్టర్ దగ్గర పోవాలంటే ఐదు గంటలకు బస్సు ఉంది. ఐదు గంటలకు బస్సు ఎక్కితే ఆరు గంటలకు దిగుతాం. బీపీ, షుగరు, డయాలసిస్ ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అన్ని అన్నీ చూసుకొని సాయంత్రం ఎనిమిది గంటలకైనా సరే మాకు బస్సు ఉంది. అదే తిరుపతికి పోవాలంటే రాపూర్ నుంచి వెంకటగిరి పోవాలి, వెంకటగిరి నుంచి తిరుపతికి పోవాలి, తిరుపతి నుంచి హాస్పిటల్ పోవాలంటే ఆటో తీసుకోవాలి. ఒక మనిషి సగటున పోయి రావాలంటే ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆటోకైతేనేమి, బస్సులకైతేనేమి. హాస్పిటల్ ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు. అదే నెల్లూరు అయితే ప్రతి ఒక్కరికి తెలుసు, విద్యా సంస్థలు ఎక్కడున్నాయో తెలుసు, వ్యాపార వాణిజ్యం ఎక్కడుందో తెలుసు. ప్రతి ఒక్కటి మాకు సేవ్గా ఉంటుంది. కాబట్టి నెల్లూరు జిల్లాలోనే రాపూర్ మండలాన్ని ఉంచాలని చెప్పి, అలాగే కలవాయి మండలం, సైదాపురం మండలం కూడా ఉంచాలని చెప్పి ముక్త కంఠంతో ఈరోజు రెండు వందల మందిని కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణానికి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము పరిశీలిస్తున్నాము, మేము తగిన న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన పొంగూరు నారాయణ సార్ గారు, అలాగే మా రామనా ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సార్ గారు అందరూ మంచి మనసుతో చిత్తశుద్ధితో మాకు రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని కోరుకుంటున్నాం సార్.
ఇది పరిస్థితి. ఏదైతే రాపూర్ని గూడూరిని పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాలో ఉంచాలనేది ప్రతి ఎక్కువ అభిప్రాయం వ్యక్తం అవుతూ ఉంది.
ఇంకొక మహిళ ఎవరైతే మనం ఇంకా మాట్లాడడానికి మహిళ కూడా ఉన్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. కూడా స్థానిక గూడూరు నుంచి.
మా రాపూర్ ప్రజల మరియు కలవాయి సైదాపురం ప్రజల అభిప్రాయం ఒక్కటే, మేము జిల్లాని వదలము, పరాయి జిల్లాకి వెళ్ళము, మా ప్రాణాలైనా ఇస్తాము, పరాయి జిల్లాలోకి వెళ్ళము. అందరూ అధికారులు నాయకులందరూ ఇదంతా పరిశీలించి మమ్మల్ని మా జిల్లాలోనే ఉంచుతారని అనుకుంటున్నాం.
అది పరిస్థితి.
ఏం లేదు సార్, మెయిన్
ఒక నిమిషం ఒక నిమిషం ఇంకో ఇంకొక ఏదైతే అభిప్రాయం చెప్పడానికి ఇంకొక అభిప్రాయం చెప్తారు. ఒక నిమిషం ఉండండి ప్రజలు.
మెయిన్ సార్ ఏం లేదు సార్, మెయిన్ తెలుగుగంగ ప్రాజెక్టు కానీ సోమశిల ప్రాజెక్టు కానీ ఈ ప్రా ఈ జిల్లాలో కొనసాగుతున్నాయి. తెలుగుగంగ ప్రాజెక్టులో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. రైతులు కాంపన్సేషన్ నాటి ఎస్సీలు ఎస్టీలు భూములు ఉన్నాయి. పోతే ఎంప్లాయీస్గా తెలుగుగంగలో ఎంప్లాయీస్ ఇస్తారు మునిగిపోయిన పునరావాసితులు. వాటికి కూడా తెలుగుగంగ ఆఫీసు అనేటివి సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆఫీస్ ఇక్కడే ఉంది, అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. వీటి మూలాన మాకు ఇంకా కొంత న్యాయము అని జరిగేదానికి చాలా అవకాశం ఉంది. అలాంటి జిల్లాని అలాంటి మండలాన్ని తీసుకుపోయి తిరుపతి పెడితే తిరుపతిలో ఎక్కడ ఎస్ఐ ఆఫీస్ ఉంది, ఎక్కడ తెలుగు కలెక్టర్ గారి ఆఫీస్ ఉంది, ఎక్కడ ఏ విధంగా పోయి మేము ఏ పని చేసుకోగలము? ఈ ప్రాజెక్టు అన్నీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి ఈ మా రాపూర్ మండలాన్ని కేవలం నెల్లూరులోనే కొనసాగించమని ఈ యొక్క జనాభా మూలకంగా కలెక్టర్ గారికి మా యొక్క విన్నపం వినిపించుతున్నాం. మా యొక్క మొర ఆలకించమని ఆయన సవినయంగా ప్రార్థిస్తున్నాం.
నెల్లూరుకు వస్తే నెల్లూరుకు వస్తే మామూలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, బావులు ఉన్నారు. నెల్లూరు తిరుపతి ఎవరు? నెల్లూరులో టౌన్స్పేట మాదే, నెల్లూరు సంతపేట మాదే, నెల్లూరులో పప్పుల వీధి మాదే, నెల్లూరులో ముడిముడి బస్టాండ్ మాదే, అన్నీ మావే. తిరుపతి కలెక్టర్ ఆఫీస్ మాదే. మేము అట్లా అలవాటు పడి ఉన్నాం జీవితానికి. మా స్వస్థలం నెల్లూరు అని మేము అనుకుంటున్నాం. అలాంటి వాళ్ళని మేము బాగా అంత మమకారంతో ఉన్న నెల్లూరుని ఎంత ఎందుకు వదులుకుంటాం చెప్పండి? మా ప్రాణాలను ఇస్తాం. ఇప్పుడు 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 మళ్ళీ ఇప్పుడు తిరుపతి అంటే ఎన్ని తరాలు పడతారు చెప్పండి? మళ్ళీ ఆ తిరుపతి మీద అలవాటు పడడానికి నెల్లూరుకి మేము రావాలంటే రాపూర్ నుంచి ప్రతి ఐదు నిమిషాలకు బస్సు ఉంది మాకు.